Hi hello welcome to G R T V. Congress సర్కార్ బీసీలకు మోసం దగా చేసింది. నిరసనగా అసెంబ్లీ నుండి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరం వాకౌట్ చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణను స్వాగతిస్తున్నామని మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ అన్నారు.
బలహీన వర్గాలు అరవై ఒక్క శాతం ఉన్న బలహీన వర్గాలకు సంబంధించి కూడా ఈరోజు శాసనసభలో ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది అధ్యక్ష. మేము బలహీన వర్గాల విషయంలో మాత్రం ఇవాళ మా శాసనసభ్యులు ముప్పై ఎనిమిది మంది ఉన్నాం అధ్యక్ష. చాలా మంది ప్రిపేర్ అయినారు. బలహీన వర్గాల శాఖ మంత్రిగా పనిచేసిన కమలాకర్ గారు, మా కేపీ వివేక్ గారు, న్యాయవాది మిత్రుడు కాలేరు వెంకటేష్ గారు, మా చింతా ప్రభాకర్ గారు, చాలా మంది ప్రిపేర్ అయినారు అధ్యక్ష. అందరం మాట్లాడదాం, మా ఆవేదన చెప్దాం బలహీన వర్గాల పక్షాన. ఎందుకంటే బయట గగ్గోలు పెడతా ఉన్నారు, బయట ఇబ్బంది పడతా ఉన్నారు. సంఖ్య తగ్గింది సమగ్ర కుటుంబ సర్వేతో అనే ధోరణిలో ఇవాళ బయట బీసీ సంఘాలు, కాంగ్రెస్ ఎమ్మెల్సీలతో సహా వారు కూడా ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఎస్సీ వర్గీకరణ విషయంలో స్పష్టంగా వంద శాతం ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూనే బీసీల విషయంలో ఏదైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ దగా చేసిందో, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి బీసీల గొంతు కోసిందో, యాభై ఒక్క శాతం నుంచి ఐదు శాతం జనాభా తగ్గించి చూపెట్టిందో దాన్ని తీవ్రంగా నిరసిస్తూ మా పార్టీ తరపున ఎస్సీ వర్గీకరణను స్వాగతిస్తూ బీసీల విషయంలో కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాన్ని, కాంగ్రెస్ పార్టీ చేసిన దగాను నిరసిస్తూ మేమందరం కూడా వాకౌట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.